యోగి వేమన విశ్వవిద్యాలయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని తొలగించాలని వీసీ చింతా సుధాకర్ను కలిసి టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రోగ్రామ్స్ కోఆర్డినేటర్ రేవూరి వేణుగోపాల్ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా యూనివర్సిటీలు ఉండాలని, యూనివర్సిటీలో ఏ రాజకీయ నాయకుల విగ్రహాలు ఉండడానికి వీలు లేదన్నారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకుల విగ్రహాలు పెట్టడం వల్ల యూనివర్సిటీలు రాజకీయాలకు నిలయంగా మారుతున్నాయని అన్నారు. యూనివర్సిటీలో వెంటనే వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం తొలగించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విగ్రహం తొలగిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టిఎన్ఎస్ఎఫ్ కడప జిల్లా అధ్యక్షులు తిరుమలేష్, నాయకులు చంద్ర, లోకేష్, శ్రీకృష్ణ, ఫరీద్ తదితరులు పాల్గొన్నారు.
పాస్పోర్ట్.
అవును సార్, అవును సార్. సార్ వచ్చినాం సార్. ఇక్కడ మమ్మల్ని మ్యాక్సిమం ట్రై చేసాం సార్ చాలాసార్లు, కానీ చాలా జరిగినాయి. ఇప్పుడు మీకు తెలియదు ఆ విషయాలన్నీ. ఇక్కడ ఒకటి సార్, యూనివర్సిటీల్లో పొలిటికల్ విగ్రహాలు ఉండకూడదు సార్. అన్ని యూనివర్సిటీలు తీసేశారు. మొన్న నాగార్జున యూనివర్సిటీలో తీసేశారు, ఎస్కేలో తీసేశారు. ఇక్కడ కూడా రాజశేఖర విగ్రహం తీసేయాలి సార్. ఉండకూడదు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది, మేము ఎన్టీఆర్ విగ్రహం పెడతాం. రేపు ఇంకో గవర్నమెంట్ వస్తుంది, వాళ్ళ విగ్రహాలు పెట్టుకుంటారు. రేపు ఇంకో గవర్నమెంట్ వస్తుంది, వాళ్ళ విగ్రహాలు పెట్టుకుంటారు. అక్కడ పెట్టుకోవడం వల్ల రా యూనివర్సిటీలో అన్ని విగ్రహాలే. రాజకీయాలకు రాజకీయాలకు విగ్రహం సంబంధం లేదు సార్. కడప జిల్లాలోని యోగివేమన యూనివర్సిటీలో రాజకీయ విగ్రహాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరినీ తొలగించాలని చెప్పి వీసీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడ యోగివేమన యూనివర్సిటీలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఎన్టీఆర్ విగ్రహం పెడతామని ప్రభుత్వాలు వస్తే వాళ్ళ విగ్రహాలు పెట్టుకోవడం ఇవన్నీ రాజకీయంగా యూనివర్సిటీ మారిపోతుంది కనుక దయచేసి యూనివర్సిటీలో ఏ రాజకీయ విగ్రహాలు ఉండకూడదనే ఒక ఉద్దేశంతో టీఎన్ఎస్ఎఫ్ ఈరోజు మేము ఈసీ గారిని కలిసాం. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. రాజకీయాలకు అతీతంగా యూనివర్సిటీలు ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది. మేము ఒక పది రోజులు టైం ఇచ్చాం ఈసీ గారికి. ఒక పది రోజుల టైంలో విగ్రహాలు తీసేయకపోతే తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్ టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాజకీయ నాయకుల విగ్రహాలను తొలగించే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్పు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.